హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఇవాల్టి వీడియోలో మీకు 7 నిమిషాల వీడియో చూస్తే 70 బ్లౌజులే కాదు, ఎన్నో బ్లౌజులు స్టిచ్ చేసుకోవచ్చు. అక్క మేము విన్నది నిజమేనా? అవును నిజమేనండి. ఈ వీడియో మిస్ అవ్వకపోయినట్లయితే మీరు పైపింగ్, నీట్ పైపింగ్ తోటి ఫినిషింగ్ తోటి మీరు ఎన్ని బ్లౌజెస్ అయినా కానీ నీట్గా స్టిచ్ చేసి కస్టమర్కి ఇవ్వచ్చు అనమాట. ఇందులో నేను ఫాస్ట్ మోడ్ పెట్టకుండా రియల్గా ఎలాగ స్టిచ్ చేశానో అలాగే యాజ్ it is మీకైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. పైపింగు ఎక్కువ మంది అడుగుతున్నారు, అసలు పైపింగు తయారీ విధానం అనేది మాకు నీట్గా చెప్పమనేసి. ఈ చిన్న వీడియో అయినా సరే ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను బ్లౌజ్ అయితే ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టేశాను. ఈ బ్లౌజ్కి ఎలాగ వేసుకోవాలన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కానీ ఫస్ట్ మీరు పైపింగ్ అయితే ఎలా నేర్చుకోవాలి అన్నది మీకు క్లారిటీగా ఇక్కడ నేను ఎటువంటి ఫాస్ట్ మోడ్ పెట్టకుండా అయితే మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఫస్ట్ అయితే మనం పైపింగ్ కోసం ఇక్కడ నేను గోల్డ్ క్లాత్ తీసుకుంటున్నాను. మీరు గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ కావాలంటే సిల్వర్, లేదా కలర్ అయినా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఉన్న రెడీగా ఉన్నటువంటి గోల్డ్ క్లాత్ని మనం ఇక్కడ 1.5 ఇంచెస్ తోటి మీరు కటింగ్ చేసేసుకోవచ్చు మీరు కొత్త వారైతే. లేదు అంటే మనకి 1.25 సరిపోతుంది మీ కన్వీనియంట్ని బట్టి. ఓకే, ఇక్కడైతే నేను 1.25 ఇంచు తోటి నేను ఇట్లా కట్ చేసేసాను. ఇక్కడ లూజ్ కుట్టు వేసుకుంటాం కదా, ఇది తీసేసుకొని మనం రెడీ చేసేసుకోవాలి అన్ని పీసెస్ కూడా. మనం బ్లౌజ్ మొత్తంకి వేయాలి కదండి, అంటే నెక్కుకి, బ్యాక్ రౌండ్ నెక్కుకి, ఫ్రంట్ రౌండ్ నెక్కుకి, అదేవిధంగా నడుముకి, చేతులకి. మనం రౌండ్ నెక్కుకైనా, స్క్వేర్ నెక్కుకైనా, డైమండ్ షేప్కైనా క్రాస్ పీస్ కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అంటే అది సాగుతుంది కదా, సాగే గుణం ఉంటుంది కాబట్టి క్రాస్ పీసెస్ చాలా కన్వీనియంట్గా ఉంటాయి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక మనం లెవెల్ కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనకి అంచులు ఉంటాయన్నమాట. చూడండి, ఇదిగోండి, అంచు మాత్రం అసలు ఉండకుండా ఉంటే కనుక పైపింగు జాయింట్ల దగ్గర లావుగా, జాయింట్ లేని దగ్గర సన్నగా, అట్లా ఎక్కువ తక్కువలు రాకుండా సమానమైన ఖర్చుతోటి వస్తుందన్నమాట. చూడడానికి మనం జాయింట్ చేసామని కూడా తెలియదు అనమాట. అందుకోసం ఇక్కడ మనకి అంచు ఉంటుంది కాబట్టి ఆ అంచులన్నీ లేకుండా నీట్గా అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ మెథడ్లో వేసుకుంటే మీకు బ్లౌజెస్ ఫాస్ట్ అవుతాయి, నీట్ ఫినిషింగ్ ఇచ్చిన వారు అవుతారు, అమౌంట్ కూడా మీకు ఎక్కువ వస్తుందన్నమాట. మీకు వీలుంటే మీరు ఈ స్టిచ్చింగ్ నేర్చుకొని మీరు ఎక్కువ డబ్బులు సంపాదించడానికి మీకు అవకాశం ఉంటుంది. ఓకే, ఇక్కడ నేను ఫాస్ట్ మోడ్లో పెట్టకుండా మీకు రియల్గా నేను కుట్టే టైం అనేది రియల్గా చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు అర్థం కావడం కోసం నేను ఇంత ఓపిక్గా మీకు చూపిస్తున్నాను, మీరు చక్కగా నేర్చుకోండి. ఇప్పుడు ఇదిగోండి, ఈ అన్నీ కూడా మనం క్రాస్ పీసులు రెడీ చేసుకున్నాం. ఇలా మనం రెండు బ్లౌజెస్కైనా 4 బ్లౌజెస్కైనా మనకి ఎన్ని కావాలో అన్ని బ్లౌజెస్కి ఒకేసారి రెడీ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఇలాగ క్రాస్గా పెట్టేసుకొని మనం స్టిచ్ అనేది వేసేసుకొని ఈ సెంటర్లో ఉన్న ఖర్చుని ఇలాగ మనం ఫింగర్స్ తోటి సెట్ చేసేసుకోవాలి. ఇది ఎందుకు అని అంటే మనకి పైపింగు థ్రెడ్ పెట్టినప్పుడు జాయింట్ దగ్గర లావుగా, జాయింట్ లేని దగ్గర సన్నగా లేకుండా సమానమైన ఖర్చు మెయింటైన్ అవుతుంది. మీకు అర్థమవుతుంది అనమాట. నేను స్టిచ్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది అలా ఎందుకనేది మనం మధ్యలో ప్రెస్ చేసామన్నది. ఈ విధంగా అన్నీ కూడా మనం జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇలాగా సెట్ చేసేసుకున్నాక చూడండి ఇక్కడ మనం పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకోవాలి. ఇది నేను 12 నెంబర్ అనేది యూస్ చేస్తున్నాను. ఇది కరెక్ట్ లెవెల్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట. 12 అయితే నేనైతే ఇదే యూస్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. మనం తీసుకున్న క్లాత్కి కరెక్ట్గా సెంటర్లో పెట్టేసుకొని ఇక్కడ మీరు దగ్గరగా చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అన్నది. ఈ విధంగా కుట్ అనేది దారం మీద పడకుండా మనం ఆల్రెడీ పాదం సెట్టింగ్ అనేది మీకు 2-3 వీడియోస్ చేశాను మన ఛానల్లో, చూడండి. ఇలాగా స్టార్ట్ చేసి మీరు లూజు వదలొద్దనమాట. చూడండి ఇదిగోండి ఇలా పట్టుకొని కొంచెం లాగినట్టు అనాలి. ఇలా వదిలితే మీకు ఆ దారం అనేది మీకు దారం మీద కుట్టుబడుతుంది, పైపింగ్ నీట్గా రాదు. ఇలా కొంచెం లైట్గా, మరీ బలవంతంగా లాగొద్దు, లైట్గా లాగడం వల్ల మీకు అది సాగినట్టుండేసి పైపింగు ఒకే లెవెల్ మెయింటైన్ అవుతుంది. ఇలా మీరు ఎన్ని బ్లౌజెస్కైనా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా జాయింట్ వచ్చిన దగ్గర మీరు ఇదిగోండి గమనించండి ఎంత నీట్గా ఒకే లెవెల్ మెయింటైన్ అయిందో. ఇలా జాయింట్ వచ్చినప్పుడు చూడండి మనం ఖర్చు అటు ఇటు మనం ఇట్లాగా ప్రెస్ చేసుకోవడం వల్ల మీకు ఇక్కడ లావు రాదనమాట. ఎందుకంటే రెండు పొరలు ఒకే చోట కలిసి మడతబడినప్పుడు లావుగా ఉంటుంది. ఇలా మనం అటు ఇటు సెరిసగం డివైడ్ చేసి ప్రెస్ చేసినప్పుడు అది సమానమైన ఖర్చే వస్తుందన్నమాట. అందుకు మీకు చూపిస్తున్న ఈ డిఫరెన్సు ఒకే లెవెల్ మెయింటైన్ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్రీ హ్యాండ్తో కుట్టకుండా కొంచెం లాగి కుట్టుకోండి, అంటే ఎక్కువ లాగకుండా కొంచెం జస్ట్ మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా స్టిచ్ చేసుకొని మొత్తం పైపింగ్ కూడా మీరు తయారు చేసేసుకుంటే సరిపోతుంది. మీరు చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇదేనమాట. మనకి జాయింట్ వచ్చిన దగ్గర ఆ విధంగా సెంటర్ చేసి మీరు అటు ఇటు ఈక్వల్గా ఖర్చుని ప్రెస్ చేసుకోకపోతే లావు వస్తుంది. ప్లస్ జాయింట్ దగ్గర కూడా ఫ్రీగా వదలకుండా కొంచెం లాగినట్టు ఇలా కుట్టేశారంటే మీకు జాయింట్ దగ్గర కూడా చాలా నీట్గా వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇలా వస్తుందన్నమాట. మీరు కొంచెం కుట్టేసి ఒకరోజు కొంచెం పీస్ కుట్టేసి రాలేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు. ప్రాక్టీస్ మీద వస్తుంది. మీరు టైలరింగ్ ఒక రోజులో నేర్చుకోలేదు కదా, అదేవిధంగా పైపింగ్ కూడా వేస్తూ పోతూ ఉంటే మీకే ఆ బ్యాలెన్స్ అర్థమవుతుంది. ఓకే, ఇలా మనం ఎంత కావాలో అంత కుట్టుకున్న తర్వాత ఒక పావించు మాత్రమే ఖర్చు ఉంచేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి.
పావించని ఎందుకు చెప్తున్నానంటే మీరు హాఫ్ ఇంచు పట్టారనుకోండి వెడల్పు ఎక్కువైపోయి మీకు నెక్కు ఎక్కువ కట్ అయిపోతుంది. అలా కాకుండా పావించు చాలు, పావించు మెయింటైన్ చేస్తే సరిపోతుందన్నమాట. ఓకే, ఈ విధంగా మనం ఈక్వల్గా కట్ చేసుకుంటూ మొత్తం పైపింగ్ రెడీ చేసేసుకోవాలి. మనం కలర్ కావాలన్నా సిల్వర్ కావాలన్నా ఇంక ఏదైనా ఇదే స్టైల్ అనమాట. పైపింగ్ లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అంటే ఇంక ఇదే స్టైల్ మెయింటైన్ అయ్యారంటే మీకు పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాస్ అంతా కూడా ఒకే లెవెల్గా ఎలా కట్ చేస్తున్నానో. ఇది మీకు నేను నార్మల్గానే చూపిస్తున్నాను, ఎటువంటి ఫాస్ట్ మోడ్ పెట్టలేదు. మీరు ఇలాగా మాకు రావట్లేదు అని అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. చాలామంది నేర్చుకొని ఇంప్రూవ్ అయ్యారు. ఇదిగోండి, ఈ వేస్ట్ పీస్ అంతా ఇంత వస్తుంది. అది వేస్ట్ అవుతుంది కదా అని ఆలోచించద్దండి. అది ఎంత మనకు ఒక పావించులో రెండు సైడ్స్ పోతే కూడా 2 పాయింట్స్ పోతాయి. కానీ మనకి ఆ స్టిచ్చింగ్ ఫినిషింగ్ వేరు కదా. ఓకే, మీకు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చుంటే లైక్ చేయండి వీడియో. ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.